సరే నా మక్క అంకులు కావాలనే గారెలు తినబుద్ధి అవుతుంది.
అరే బాగా రేటు ఉన్నాయి కదా.
ఎంత కొట్టున్నది?
అది 25 రూపాయలకు ఒకటి అంటారు.
అమ్మా ఏ మావుంది ఆడ, అది ఉన్నది మెల్లగా పట్టుకొచ్చుకుంటే ఏంది?
మరి పోదామంటావా?
పోయి పట్టుకొచ్చుకుంటే ఏంది? మా ఊరు పక్కకు చేను ఉన్నది, మరి పోయి పట్టుకొచ్చుకుంటా ఇయ్యరా వాళ్ళు? రూపాయికి 2 రూపాయలు కొట్టిస్తారు.
అరే సీడు మాక దాన్ని ఎవరు ముట్టుకోరు.
ఎట్లా వేసి పట్టుకొచ్చుకుంటాం మొక్కజొన్న కంకులు?
అంత సీన్ లేదు. నువ్వు దొంగతనం చేస్తే తప్ప నీ కంకులు ఎవరు ఇయ్యరు.
అట్లానా? ఇయ్యరా? ఎక్కడ కనిపిస్తలేమదిరా మక్క చేనులు? ఎట్లనే చేసుకపోయిందే కావాలి ఇవాళ.
కైకిల్లో అత్తమన్నారు, టైం 10 అవుతుంది. ఏమత్తారు? ఇవాళ టైం అంతా వేస్టే. ఇవాళ సున్నే పని అంతా సున్నే, పని అంతా సున్నే. ఇవాళ రారు కైకిలో అయిపోయింది.
మంచిగా ఈడ రోడ్డుకు దూరంగా ఉన్నది. ఈడెవరు కనిపించడు కూడా కనిపిస్తలేరు. సంపకపోయిందే కావాలి ఒక బత్తడు.
కంకులు మంచిగా ఎవడన్నా దొంగ దొర వస్తాడా? రాడు. కానీ నమ్మేతట్టు లేదు ఏమో. ఆకలి అయితే అవుతుంది, ఇంటికి పోయి అన్నం అన్న తినత్త. ఇక చెప్పండి అత్త ఇంటికి పోయి
ఇవ్వలేర్రా, వేసిందే కావాలి. మనుషులైతే వాళ్ళు కనిపిస్తలేరు. ఇక తిరిగి చూడాలి, మంచి మంచి తెంపకపోతాం మొక్కజొన్న కాంకులు. ఇవాళ ఎంజాయ్ చేసుడే.
జైలు చేస్తా ఇంటి దాకా పోయి.
ఈ కంకులు ఇంకా కానట్టున్నది కదా, చిన్న చిన్నవి ఉన్నాయి. గటంక లెక్కన పెద్దగా ఉన్నాయో. ఇవాళ ఎట్టి పరిస్థితులలో మొత్తం దేవులాడాలి. దేవులాడినాకనే ఇక మంచి వేసుకపోతే ఇక మంచి మంచి కంకులు.
మొక్కజొన్న సీడ్ కంపెనీ సార్ వస్తా అన్నాడు, ఇంకా రాలేదు. మరి ఫోన్ అన్న చేస్తాడో ఇవాళ వస్తాడో రాడో.
అగ్గో ఏమో సౌండ్ వస్తుంది ఏమిరా, వీడు దొంగోడే కానీ. అరే నేనా చిన్నప్పుడే రావన్నారా దొంగతనానికి? తలకాయ నొప్పి ఉన్నది.
ఆగో.
ఏ, ఎవరా? ఆ సార్, నా చేను చూస్తానికి భాస్కర్ సార్ పంపుతానవా? సరే, సరే.
ఆగో.
ఏ, ఎవరా ఇక్కడ నా కంకులు తెంపేది?
అగ్గు, ఓనర్ అత్తనట్టున్నాడు కాదు. ఎందుకైనా మరి సంచి దాచుకోవాలి. ఎట్లా మరి ఇప్పుడు దొరికితే ఎట్లా రా నాయనా? ఊకేనన్ను అత్తి కదరా దొంగతనానికి, ఊకేనన్ను అత్తి కదరా దొంగతనానికి. అది. అది.
ఏ, నా చేనే దొరికిందారా నీకు? ఎవడివిరా నువ్వు?
అగ్గో, ఓనర్ వచ్చినట్టున్నారా నాయన. ఎట్లా ఇప్పుడు మరి? టోపీ అయితే దీనికి పెడతా.
ఏ, నా చేనే దొరికిందారా నీకు? ఎవడివిరా నువ్వు?
అమ్మా, ఈయనకి దొరికేటట్టు ఉన్నా, ఏదో నోటిగా అమ్మాలి ఇప్పుడు.
అరే, వీణ్ణి ఎయ్యిరా.
ఏ రైతన్న, నేను సార్నే, భాస్కర్ సార్ను. నీకు సార్ చెప్పలేదా నేను వస్తానని? నేనేనే సార్ను, నేనేనే సార్ను.
నా చేను చూస్తానికి భాస్కర్ సార్ పంపుతానవా?
ఏ అన్నా.
ఈ టోపేంది, ఈ అద్దాలేంది?
ఈ టోపే నువ్వు దిష్టి బొమ్మ పెట్టాలనే చేన్లా, ఇట్లా టోపీ పెట్టి అద్దాలు పెట్టాలే, అర్థమైందా? ఇది కొత్త టెక్నిక్.
అందుకేనా సార్ ఇది కొత్తగా ఉన్నది?
దొంగలు రారు, ఎవరు రారు. ఓకే.
సార్, నేను చేనులో దిష్టి బొమ్మ పెట్టి మర్చిపోయినా సార్, ఆదికి లెక్క సార్.
అది చెప్పింది వినన్నా, మీరు అన్ని పాటించాలే.
అందుకేనా సార్ ఈ టోపీ ఉన్న అద్దాలు పెట్టిర్రు? కొత్తగా ఉన్నా సార్ ఇది.
ప్లాన్ మంచిగా లేదు?
ప్లాన్ మంచిగున్నా సార్ ఇది.
అది నేను చెప్పింది చేయాలి నువ్వు. నేను దొంగనానే? సార్లను పట్టుకొని దొంగలు అంటారు. ఆ? నేను చెప్పింది చేయాలి, మీకు మంచిగా పంట వస్తుంది. మళ్ళా కలుస్తా మరి, ఓకే, రైట్.
అమ్మా, నువ్వు సారు గా వెనక సంచేంది మరి? నువ్వు పక్కా నా కంకులు తీసుకుపోయడానికి వచ్చినావు.
అరే వేయరా ఇన్ని వేయి. అరే వీడిని వేయరా, అరే వీడిని వేయరా.
ఓరి నీ అబ్బా కుట్టి చంపుతాండేమ్రో, ఓరి నీ అబ్బా కుట్టి చంపుతాండేమ్రో. ఓరి నాయనో, నీ దండం పెడతా, నీ దండం పెడతా, దండం పెడతానే అయ్యా, విడిచిపెట్టురా, విడిచిపెట్టు.
రైట్.
ఫ్రెండ్స్, ఈ డబ్బుల కోసం కక్కుర్తి పడి దొంగతనాలకు పోతే ఇబ్బాలకే కథ అవుతుంది. జాగ్రత్త ఫ్రెండ్స్, ఈ రోజులలో దొంగతనాలు ఎవరు చేస్తలేరు, కానీ అక్కడక్కడ ఉంటారు. వ్యవసాయదారుని ఇబ్బంది పెట్టద్దు, ఏదో తప్పించకపోయినా. ఓకేనా? నచ్చితే లైక్స్ ఇవ్వండి, కామెంట్స్ ఇవ్వండి, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.